హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ Anshu. ఈరోజు వీడియోలో హోటల్ స్టైల్లో చాలా రుచిగా గోరు చిక్కుడుకాయ పెసరపప్పు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ కాంబినేషన్ మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. చాలా రుచిగా ఉంటుంది. ఈ గోరు చిక్కుళ్ళు పెసరపప్పు చాలా బెస్ట్ కాంబినేషన్ అండి. అలాగే చాలా హెల్దీయెస్ట్ కర్రీ అనమాట. ఈ చిక్కుళ్ళలో మనకి కావాల్సినంత ఫైబర్ ఉంటుంది, అలాగే పెసరపప్పులో కావాల్సినంత ప్రోటీన్ ఉంటుంది. మరి ఏమాత్రం లేట్ చేయకుండా ఎంతో హెల్దీయెస్ట్ కర్రీని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా దీనికోసం నేను ఒక కప్పు పెసరపప్పు వరకు తీసుకున్నానండి. మీకు వెయిట్లో వచ్చేసి వంద గ్రాముల వరకు ఉంటుంది. ఇక్కడ నేను ఇంట్లో చేసి పెట్టుకున్న పొట్టు పెసరపప్పే వాడుకుంటున్నానండి.
ఇక్కడ
మీరు కావాలంటే బయట దొరికే పెసరపప్పు కూడా హ్యాపీగా వాడుకోవచ్చు, రుచి ఇంకా బాగుంటుంది. పెసరపప్పు మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకుని ఒక గిన్నెలో వేసేసుకుని వేడిగా ఉన్నప్పుడే ఒక గ్లాస్ వాటర్ వరకు వేసేయండి. దీనివల్ల ఏంటంటే మనకి పొట్టు అనేది త్వరగా ఉడిపోతుంది. మీరు పొట్టుతో వేసుకున్నా సరే రుచి చాలా బాగుంటుంది, ఇంకా హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా అరగంట పాటు పక్కన పెట్టేశారంటే చక్కగా నానిపోతుందండి. అలాగే పొట్టు కూడా త్వరగా వచ్చేస్తుంది. అలాగే నేను ఇక్కడ అరకిలో గోరు చిక్కుళ్ళు తీసుకుని కట్ చేసి పెట్టుకున్నానండి. మీరు చిక్కుడుకాయ ముక్కలు అనేవి కనీసం ఓ ఇంచు వరకైనా కట్ చేసుకుని పెట్టుకోవాలి. అప్పుడు మనం ఉడకబెట్టుకున్నప్పుడు ముక్కలు అనేవి చిదురవకుండా ఉంటాయన్నమాట. చూడండి, ఇలా ఓ ఇంచు వరకు కట్ చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకుని తగినంత సాల్ట్ వేసుకుని అలాగే ఉడకటానికి సరిపోయేంత నీరు వేసుకుని కాస్త మెత్తపడే వరకు ఉడికించుకోవాలి.
చూడండి,
చిక్కుడుకాయ అనేది మనకి కాస్త ఉడికింది కదూ. ఇప్పుడు ఉడికిందో లేదో మీకు ఒక ముక్క తీసి చూపిస్తాను. ఇలా పట్టుకుంటే కొంచెం బ్రేక్ అయితే సరిపోతుంది, ముక్క మనకి చక్కగా ఉడికిపోయినట్టే. ఇప్పుడు ఆ నీళ్ళన్నీ వంపేసి ముక్కలు పక్కన ఉంచేసుకోండి. చూడండి, మన పెసరపప్పు కూడా చక్కగా నానిపోయింది. రెండు మూడు సార్లు ఇలా కడిగి పెట్టుకున్నారంటే దీనిపైన పొట్టు మొత్తం పోతుంది. అక్కడక్కడ ఉన్నా సరే పర్వాలేదండి, అలా ఉడకపెట్టేసుకోవచ్చు. ఇందులో తగినంత సాల్ట్ వేసుకుని ఓ పొంగు వస్తే సరిపోతుందండి. పెసరపప్పు మరీ ఎక్కువ ఉడికించారంటే కర్రీలో వేసినప్పుడు మరీ మెత్తగా అయిపోతుందండి, తినేటప్పుడు అంత బాగా అనిపించదు. నేను ఇక్కడ చూపిస్తాను చూడండి, పప్పు పట్టుకుంటే చక్కగా ఉడికిపోవాలి, ఈజీగా బ్రేక్ అయిపోవాలి. అలా ఉంటే మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఉడికించుకున్న పెసరపప్పు కూడా నీళ్లు వంపేసి పక్కన పెట్టుకోవాలి. కడాయిలో కాస్తంత ఆయిల్ వేసుకుని టేబుల్ స్పూన్ పోపు దినుసులు, టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని కాస్త రంగు మారనివ్వండి. ఇలా రంగు మారినటువంటి తాలింపులోకి కట్ చేసి పెట్టుకున్న సన్నని ఓ పెద్ద ఉల్లిపాయ తరుగు, అలాగే కాస్తంత కరివేపాకు వేసుకుని ఉల్లి కాస్త మెత్తబడే వరకు ఓ నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి.
ఇందులోని ఉడికించి
ఉడికించి పక్కన పెట్టుకున్న గోరుచిక్కుడు ముక్కలు కూడా ఇందులో వేసేసి తాలింపంతా ముక్కలకి బాగా పట్టే వరకు ఓ నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా తాలింపంతా పట్టేసిన తర్వాత అనేది లో టు మీడియంలో పెట్టుకొని మూత పెట్టేసి ఓ రెండు నిమిషాల పాటు మగ్గించుకుంటే ముక్కలు కాస్త వేగిపోయి ఉంటాయండి.
స్టవ్
ఇలా వేగినటువంటి ముక్కల్లోకి మనం ఉడికించి పక్కన పెట్టుకున్న పెసరపప్పును కూడా ఇందులో వేసేసి రుచికి సరిపడా కారం వేసుకొని పెసరపప్పుకి చిక్కుడు ముక్కలకి చక్కగా కారం పట్టేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ స్టేజ్లోనే ఒకసారి ఉప్పు చూసుకుని మీకు సరిపోకపోతే ఉప్పుని అడ్జస్ట్ చేసుకోండి. మనం ఉడికించేటప్పుడు పెసరపప్పులో వేసుకున్నాము, అలాగే చిక్కుళ్ళు కూడా వేసుకున్నాం కదా.
పెసరపప్పు
పప్పు కాస్తంత మగ్గే వరకు మూత పెట్టేసుకుని ఫ్లేమ్ అనేది మీడియంలో ఉంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనికోసం ఒక స్పెషల్ మసాలా చేసుకుందాము. రుచి మొత్తం కర్రీకి దీంతోనే ఆధారపడి ఉంటుంది.
పది
లేదా పన్నెండు వెల్లుల్లి రెబ్బలు, ఓ టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకొని రోట్లో అయినా మిక్సీలో అయినా కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఇలా కచ్చా పచ్చగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి ముద్దని వేగినటువంటి పెసరపప్పులోకి వేసేసి ఫ్లేవర్ అంతా చక్కగా ముక్కలకి పట్టేంత వరకు రెండు నిమిషాలు మూత పెట్టేసి మగ్గించుకున్నారంటే కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. చాలా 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 రుచిగా ఉంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. రెసిపీని ట్రై చేస్తే ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి.
మరి.
మరిన్ని వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కమెంట్ సెక్షన్ పక్కనే హైప్ ఆప్షన్ ఉంటుంది. మీరు హైప్ ఇస్తే ఈ వీడియో మరింత మందికి రికమెండ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది.